జై కాశీ. కాశీ అనగానే గుర్తు వచ్చేది గంగా నది స్నానం, పరమ పవిత్రమైన గంగా నది. ఇదిగోండి, ఇది కాశీ విశ్వనాథుని టెంపుల్. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే మణికర్ణికా ఘాట్ ద్వారం వస్తుంది చూడండి. మణికర్ణికా ఘాట్ ద్వారంలో ప్రవేశించగా ఒక కిలోమీటర్ నడవంగానే ఇదిగోండి ఇట్లా కర్రలు, అంతిమ సంస్కారాలు జరిగే వాతావరణం మొత్తం కనపడుతుంది మనకి. ఇదిగోండి మణికర్ణికా ఘాట్ నందు అంతిమ సంస్కారాలు. కాశీలో ఉన్న ఎనభై నాలుగు ఘాట్లో దహన సంస్కారాలు జరిగేవి రెండు ఘాట్లండి. ఒకటి హరిశ్చంద్రికా ఘాట్, రెండు మణికర్ణికా ఘాట్. గుడి దగ్గర పూజలు అలా ఎలా జరుగుతాయో ఇక్కడ వాతావరణం అందుకు భిన్నంగా అంతిమ సంస్కారాలు, దహన సంస్కారాలు జరుగుతూ ఉంటాయండి. కానీ ఇదిగోండి, దీన్ని విష్ణు పుష్కరిణి అంటారు. మణికర్ణిక ఘాట్లోనే విష్ణు పుష్కరిణి ఉంటుంది. ఒకసారి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఇక్కడ తొవ్వగా తన చెమటతో ఏర్పడిన పుష్కరిణి కాబట్టి దీన్ని విష్ణు పుష్కరిణి అంటారు. ఇక్కడ ముందు స్నానం చేసి తర్వాత మణికర్ణిక ఘాట్లందు స్నానం చేయాలండి. వరద నీటితో రెండు కలిసిపోయి ఉన్నాయి కాబట్టి మేము అక్కడ నీటిని చిలకరించుకొని మణికర్ణిక ఘాట్ నందు స్నానం చేశాము. విష్ణుమూర్తి తవ్విన పుష్కరిణి చూస్తానికి ఒక శివుడు పార్వతి రాగా శివుడి యొక్క చెవుదిద్దు పడిందని ఒక కథ చెబుతారండి. అందుకే మణికర్ణిక ఘాట్ అని పేరు వచ్చిందని. ఇంకో కథనం ప్రకారం అష్టాదశ శక్తిపీఠాల ప్రకారం అమ్మవారి యొక్క శరీర భాగాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా, అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క చెవుదిద్దు పడింది కాబట్టి దీన్ని మణికర్ణిక ఘాట్ అంటారని ఇంకో కథనం అండి. ఇక్కడ మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాక్షాత్తు కాశీ విశ్వనాథుడు ఆ జగన్మాత అయిన అన్నపూర్ణాదేవి విశాలాక్షిదేవి సమేతంగా ఇక్కడ స్నానానికి వస్తారని, అందుకే అపరాహ్న స్నానానికి ఇక్కడ భక్తులందరూ ఎదురు చూస్తారండి. సమస్త దేవతలతో కాశీ విశ్వనాథుడు స్నానం చేస్తారు కాబట్టి మనం అపరాహ్న స్నానం మణికర్ణికా ఘాట్ నందు చెయ్యాలండి. అక్కడ జరిగే అంతిమ సంస్కారాలు, దహన సంస్కారాలను కాకుండా మనం అక్కడ గంగా స్నానంతో మనిషి శుద్ధి అయినట్టు మనసు కూడా శుద్ధి కావాలని అపరాహ్న స్నానానికి ఇక్కడ మణికర్ణికా ఘాట్ నందు స్నానం చేస్తారండి. అలాగే కాశీలో మరణించిన వారికి సాక్షాత్తు కాశీ విశ్వనాథుడు చెవులో తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడని, కాశీ విశాలాక్షిదేవి తన చీర కొంగుతో విసురుతుందని, సాక్షాత్ గంగాదేవి శరీరం మొత్తం తుడుస్తుందని ఇక్కడ పురాణ ప్రాశస్తి అండి. మణికర్ణికా ఘాట్ నందు అపరాహ్న స్నానం తప్పకుండా చెయ్యాలి. గంగా నదిలందు ఎనభై నాలుగు ఘాట్లో ఐదు ఘాట్లైనా స్నానం చేయాలండి. కుదరనప్పుడు మణికర్ణికా ఘాట్ నందు అపరాహ్న స్నానం మాత్రం తప్పకుండా చెయ్యాలి. పన్నెండు గంటలకు సంకల్పంతో అక్కడ పంతులు గారు ఉంటారండి. వాళ్ళతో సంకల్పం చెప్పించుకొని పన్నెండు గంటలకు అపరాహ్న స్నానం తప్పకుండా మణికర్ణికా ఘాట్లో చెయ్యాలి.
జీవన.